పొన్నూరు టౌన్కు చెందిన రబ్బానీ గారు చనిపోయారండి. వాళ్ళ తండ్రి గారి పేరు అబ్దుల్లా గారు. వారికి ఆ చావు మీద అనుమానాలు ఉన్నాయి. అయినా కూడా ఆయన వైసీపీకి తీవ్రంగా పనిచేసిన నాయకుడు. వారిని ఆ పార్టీ వల్ల ఏ రకమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారో ఒకసారి తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళకి, చంద్రబాబు నాయుడు గారికి, ధూళిపాళ్ల నరేంద్ర గారికి, మరి వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేము ముందు ఈరయ్య చౌదరి గారి అభిమానులం, ఈరయ్య చౌదరి గారి ఇంట్లో ఒక నెంబర్ లాగా పనిచేసిన వాళ్ళం, వారి అభిమానులం. కాకపోతే కొన్నాళ్ల క్రితం మేము వైసీపీకి వెళ్ళటం జరిగింది. మేము రాత్రింపగళ్ళు పనిచేసాం. మీరు కాదు, దయచేసి వైసీపీ వాళ్ళందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను, ఈ వీడియో చూసి మీరు ఒక్కసారి ఆలోచించి ఓటు ఎవరికి వేయాలో వేయండి. నేనేమి ఎవరి మీద చెప్పడానికి రాలేదు. రాత్రింపగళ్ళు కష్టపడి పనిచేస్తే నేను, నా బిడ్డ రబ్బాని, మా అల్లుళ్ళు, మా ఫ్యామిలీ మొత్తం పనిచేసాం. ఇదిగో అతను ఎవరో తెలియదంటారని ఈ ఫోటో కూడా తీసుకొచ్చాను. నా కొడుకు రబ్బాని 24 ఏళ్ళు, నా బిడ్డ సినిమా యాక్టర్ లాగుంటాడు. ఎవరైనా చూడండి. మేము రాత్రి పగళ్ళు పనిచేసాం కాబట్టి చెబుతున్నా, ఆ పార్టీలో క్రమశిక్షణ లేదు, మంచి లేదు, చెడు లేదు. నా బిడ్డ చనిపోయినాక కావాలని చంపేశారన్నారు. నేను డీజీపీ గారికి లెటర్ పెట్టాను, సీఎం గారికి లెటర్ పెట్టాను, ఎస్పీ గారికి లెటర్ పెట్టాను. ఎస్పీ గారి దగ్గరికి 2-3 సార్లు తిరిగాను. ఆ పేపర్స్ అన్నీ కూడా తీసుకొచ్చాను. కావాలంటే కాదు అంటారేమోనని ఆ ఫైల్ ఉంది నా దగ్గర. 4 సంవత్సరాల నుంచి తిరుగుతున్నా. మరి మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు నా వాళ్ళు అంటారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మరి నేను మైనార్టీ, నా బిడ్డ మైనార్టీ, మేము ముస్లిమ్స్, మరి మాకేంటి ఈ అన్యాయం? నా బిడ్డని చంపేశారు, చంపేసి ఆ కేసుని మాఫీ చేశారు. ఆ కేసు గురించి నాకు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. ఏంటంటే రాత్రి నేను తెల్లారుజామున 6ంటికి ఎమ్మెల్యే ఇంటికి వెళ్తే 6ంటి కాడి నుంచి 9, 10 దాకా కూడా రాలేదు ఎమ్మెల్యే. బయటికి వచ్చి ఒక ముక్కలో చెప్పమంటాడు. ఏం చెప్పాలంటే, నా బిడ్డ చనిపోయి ఉంటే ఎవరైనా నాకు తెలిసి ఏ ఎమ్మెల్యే అయినా ఒక కార్యకర్త చచ్చిపోతే ఇలా చనిపోయాడు అని తీసుకెళ్ళి ఎస్పీ దగ్గరకు, డిఎస్పీ దగ్గరకు కూర్చొని ఈ కార్యకర్త నా కార్యకర్త, ఎవరు చంపారు, ఎలా చంపారు, వెహికల్ గుద్దారు అంటుంది. ఆ టైంలో కోవిడ్ ఆ టైంలో వెహికల్స్ కూడా ఎక్కువ పోవట్లేదు, ఊరికేనే ట్రేస్ చేయవచ్చు. నేను డిఎస్పీ ఎస్పీ గారిని కలిస్తే డిఎస్పీ గారిని కలవండి అని ఒక ఇన్షియల్ వేశాడు ఆయన. ఇప్పుడున్న ఎస్పీ గారు వెళ్తే డిఎస్పీ గారి దగ్గర వెళ్తే ఈ కేసు వెంటనే ట్రేస్ చేయవచ్చండి, ఇది పెద్ద సమస్య కాదు, నేను వారంలో ట్రేస్ చేస్తానండి అంది. తర్వాత వారం తర్వాత వెళ్తే చూస్తున్నామండి, కానిస్టేబుల్కి అప్పచెప్పాను, ఇప్పుడు దాకా లేదా, చెప్తానులేండి చూస్తానులేండి అంది. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే అనేవాడు అసలు పట్టించుకోడు, మనం వెళ్ళంగానే కారు ఎక్కి వెళ్ళిపోతాడు. ఆ కేసు మాఫీ చేసి ఎమ్మెల్యే అనేవాడు ఎంతో కొంత డబ్బులు తీసుకొని కేసు మాఫీ చేశాడు. ఇలాంటి ఎమ్మెల్యేలకి ఓట్లు వేస్తారా సార్? చెప్పండి, మీరు దయచేసి చెప్పండి. నా బిడ్డ లాంటి వాళ్ళు ఎంతమంది తల్లిదండ్రులు మేము రోజు ఏడుస్తున్నాం సార్. నా బిడ్డ ఉసురు తగలకుండా పోదు సార్. ఆ పార్టీ నాశనం అయిపోవాలని కోరుకుంటున్నా నేను. ఎందుకంటే నేను ప్రతిరోజు ఏడుస్తున్నా, మా కుటుంబం అంతా. ఏమిటి అని పట్టించుకునేవాడు లేడు ఆ పార్టీలో. జిల్లా నాయకులే అయ్యా ఒక్కసారి చంద్రబాబు గారు లాగా ఈ పార్టీలో ఉన్నట్టు కార్యకర్తల్ని పట్టించుకునే వాళ్ళు ఆ పార్టీలో ఎవరు లేరు సార్. దయచేసి నేను కోరేది ఏంటంటే మీరు ఓటేసేటప్పుడు రేపు ఆలోచన చేయండి, ఏ పార్టీలో ఓటేస్తే వాళ్ళు రక్షణగా ఉంటారో. ఈరోజు నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రేమగా చూసుకుంటుంది, వాళ్ళ మీద ఈగ వాళ్ళ కూడా చూసుకుంటుంది. అలాంటి పార్టీని వదులుకోవద్దని దయచేసి మీరందరికీ చెబుతూ వైసీపీ నాయకులందరికీ కూడా రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను. మీరు నాకు జరిగిన అన్యాయానికి వైసీపీ నాయకులు కూడా ఒక్కసారి ఆలోచన చేసి ఇలాంటి ఎమ్మెల్యేలని ఓట్లు లేకుండా ఎక్కడా కూడా ఓట్లు లేకుండా ఓడిస్తారని ఆశిస్తూ నమస్కారం తెలియజేస్తాను.
ధన్యవాదాలు అబ్దుల్లా గారు. చాలా దురదృష్టకరం, వైసీపీ పార్టీకి పనిచేసి.